Tollywood top producer Dil Raju 50వ చిత్రంగా రూపుదిద్దుకున్న Game Changer movie trailer social మీడియాలో మిలియన్ వ్యూస్ తో దూసుకుపోతుంది. తమిళ టాప్ డైరెక్టర్ శంకర్ మరియు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కాంబోలో వస్తున్న తొలి పాన్ ఇండియా పొలిటికల్ మూవీ కావడంతో మెగా ఫ్యాన్స్ ఈ సినిమాపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఇక ఈ అంచనాలకు తగ్గట్టే నిర్మాత దిల్ రాజు కూడా మూవీ ప్రమోషన్స్ ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించుకుంటూ వస్తున్నారు. మొన్ననే విజయవాడలో ఈ సినిమాకు సంబంధించిన రామ్ చరణ్ పోస్టర్ ను 256 అడుగుల కటౌట్ గా ఏర్పాటు చేసి అటు సోషల్ మీడియాతో పాటు ఇటు నేషనల్ మీడియాలో కూడా ట్రెండ్ అయ్యేలా చేశారు. ఇప్పుడైతే మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ అధిక సంఖ్యలో ఉండే ఉభయ గోదావరి జిల్లాల సిటీ అయిన రాజమండ్రిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు. అంతేకాదు, ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి రామ్ చరణ్ బాబాయ్ మరియు ఆంధ్ర రాష్ట్ర deputy cm pawan kalyan ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఈ ఈవెంట్ కు ఎక్కడలేని బజ్ ను దిల్ రాజు తీసుకొచ్చారు. దీంతో ఈ రామ్ చరణ్ పొలిటికల్ సినిమా గురించి ఇప్పుడు సినీ సర్కిల్స్ తో పాటు రాజకీయ రంగంలో కూడా చర్చ జరిగేలా దిల్ రాజు చేశారు. అంతేకాదు, దిల్ రాజు తాజాగా రిలీజ్ చేసిన ప్రీ రిలీజ్ ఈవెంట్ పోస్టర్ మీద కూడా జనసేన అధినేత అభివాదం చేస్తూ ఉండే లుక్ పెట్టి జనసేన పార్టీ కార్యకర్తల్ని, పవన్ అభిమానుల్ని విశేషంగా ఆకట్టుకున్నారు. దీంతో ఇవాళ సాయంత్రం రాజమండ్రి వేమగిరి హైవే ప్రాంతంలో నిర్వహించబోయే ఈ Game Changer pre release event mega political successful event గా నిలుస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదని మెగా అభిమానులు చెప్పుకొస్తున్నారు. ఇప్పటికే హైవే రోడ్డు వారమ్మట వందల సంఖ్యలో మెగా ఫ్యాన్స్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ప్రభుత్వం కూడా వందల సంఖ్యలో పోలీసుల్ని ఈవెంట్ జరిగే చోటుకు తరలించి ఈవెంట్ లో తొక్కిసలాట వంటి అపశృతులు జరగకుండా ఎలా రక్షణ కల్పించాలనే దానిపై మీటింగ్స్ పెట్టుకున్నారు. ఇక all India mega fans president Swaminaidu మాట్లాడుతూ, చరణ్ బాబు తొలి పొలిటికల్ మూవీ కావడంతో, అలాగే ఈ మూవీకి deputy cm pawan kalyan ముఖ్య అతిథిగా రావడంతో లక్షల్లో అభిమానులు తరలివచ్చే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నామన్నారు. అందుకని ఒకవేళ పోలీసు బందోబస్తు సరిపోకపోతే all India mega fans association తరపున, రామ్ చరణ్ యువశక్తి టీం తరపున వాలంటీర్లను నియమించి గెస్టులకు మరియు ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూసుకుంటామని మాటిచ్చారు. అలాగే సంధ్యా థియేటర్ ఇష్యూ తర్వాత జరుగుతున్న పెద్ద ఈవెంట్ కావడంతో పోలీసులు కూడా అనేక నిబంధనలు తమకు చెప్పారని, ఆ నిబంధనల మేరకు కేవలం 1,00,000 పాసులే ఇష్యూ చేయడం జరిగిందని స్వామినాయుడు చెప్పుకొచ్చారు. ఇక ఈ mega power pre release event కు deputy CM power star Pawan Kalyan మరియు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో పాటు చిరంజీవి కుటుంబ సభ్యులు కొందరు, గేమ్ ఛేంజర్ చిత్ర బృందమైన దిల్ రాజు, శంకర్, శ్రీకాంత్, అంజలి, ఎస్జే సూర్య, నవీన్ చంద్ర, సముద్రఖని, సునీల్, పృథ్వీ, ఎస్ఎస్ తమన్, సాయి మాధవ్ బుర్రా వంటి టెక్నీషియన్స్ కూడా హాజరు కానున్నారు. అలాగే రాజకీయ రంగానికి చెందిన సినిమాటోగ్రఫర్ మినిస్టర్ మరియు నిడదవోలు జనసేన ఎమ్మెల్యే కందుల దుర్గేష్, ఇతర టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కూడా ఈ వేడుకకు హాజరయ్యే ఛాన్స్ ఉందని సమాచారం.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.